We are going to walk. Clap, clap, cheek.
Turn around and show your face.
Clap, clap, nose.
Let me see
Clap, clap, cheek.
parts of you.
Clap, clap, clap. Clap, clap, eyes.
Oh my, our bodies interlace, slow and easy.
Hi.
Hello, hi, welcome back. నా వాయిస్ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది ఎందుకు ఇన్ని రోజులు వీడియోస్ డిలే అయ్యాయో. ఇంట్లో అందరికీ మళ్ళీ ఫ్లూ <laughs> సీజన్ నడుస్తుంది. మళ్ళీ కాదులేండి, ఇయర్కి ఇదే ఫస్ట్ టైమ్. ఏంటో ఉందంట యూకే స్కూల్స్లో ఫుట్, మౌత్ అండ్ ఏంటో విన్నాను, పేరు కూడా విచిత్రంగా ఉంది. సో మెష్వీకి ఫీవర్ వచ్చింది, మెష్వీ నుంచి మా అందరికీ కోల్డ్, కాఫ్. నేను వీడియో ఎడిట్ చేద్దామని కూర్చున్నా కూడా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు, సెకండ్ ఆఫ్ ఆల్ గొంతు అస్సలు బాగాలేదు, మీకు నా మాటలు కూడా అర్థం కావు, అందుకే డిలే అయింది. I know ఏదో ఒక రీజన్తో వ్లాగ్స్ డిలే అవుతూ ఉన్నాయి, బట్ that's okay. ఎలాంటి తొందర ఏం లేదు, ప్రశాంతంగా నాకు కుదిరినప్పుడే పెడతాను. And I hope you all understand that. And okay, video start చేసే ముందు లాస్ట్ వీడియోలో మీరు చూసుంటే మీకు అర్థమై ఉంటుంది నా జాబ్ రిస్క్లో ఉండింది అని, ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతూ ఉన్నాను అని. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న బిట్టు నా ఇంటర్వ్యూ రోజు అనమాట. అందుకే స్టేర్స్ దిగుతూ I was feeling so relieved. Interview అయిపోయింది. So I just took a deep breath. ఆ రోజు మాధవ్ని ఇంట్లోంచి చేయమన్నాను, because 1 hour interview ఉంటుంది కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళకి టర్మ్ హాలిడేస్ అనుకుంటాను. సో వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేస్తారు కదా, అందుకని మాధవ్ని వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమన్నాను. అండ్ నాకు ఎప్పుడు ఇంటర్వ్యూ అయినా కూడా నేను వాళ్ళని బయటకు పంపించేస్తాను అనమాట. I don't know, I don't feel comfortable ఇంట్లో నుంచి ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు. పిల్లలు ఇంట్లో ఉంటే I don't feel comfortable అనమాట. ఎక్కడొచ్చి డిస్టర్బ్ చేసేస్తారా అని ఒక థాట్ ఉంటుంది కదా, స్పెషల్లీ మెష్వీతో. సో వాళ్ళందరినీ బయటకు వెళ్ళిపోయి కాసేపు అక్కడ ప్లే ఏరియా పెట్టారనమాట, అక్కడ ఆడిస్తూ ఉండు, నా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్పాను. సో ఇంటర్వ్యూ అయితే అయిపోయింది, నాకు బాగానే జరిగింది అని అనిపించింది. ఈ వ్లాగ్లో నేను ఫార్మాట్ ఏం ఫాలో చేయలేదు. I just added some bits and pieces of my life. మధ్యలో నేను just I try to give you an update. అసలు ఇంటర్వ్యూ గురించి చెప్తానన్నాను కదా, సో కొన్ని బిట్స్ యాడ్ చేశాను. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత హ్యాపీగా బయటకు వెళ్ళి నిజంగా ఒక డీప్ బ్రెత్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఈ మధ్య ఇంటర్వ్యూస్ అంటే బాగా టెన్షన్ అయిపోతుంది ఎందుకో. మీరు చూస్తే నేను యూకే వచ్చిన తర్వాత ఫస్ట్ టైం జాబ్ వెళ్ళాను, I mean first time job interview attend అయినప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. వీళ్ళందరినీ బయట పంపించేయటం, ఆ తర్వాత నేను కూడా బయట వెళ్ళి ఫ్రెష్ ఎయిర్ తీసుకొని ఒక అరగంట బయట స్పెండ్ చేస్తే కానీ నాకు ఇంకా I don't come back to normal అనమాట. సో, ఈ మధ్య ఈ యాంగ్జైటీ ఇష్యూస్ అవి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ టెన్షన్ నాకు మామూలుగా ఉండట్లేదు. బట్ స్టిల్ బాగా చేశాననిపించింది. అండ్ రిజల్ట్ గురించి ఎప్పుడు కూడా ఎందులోనూ I just enjoy the process. Outcome గురించి నేను పెద్దగా ఆలోచించను. Because నాకొచ్చిన ఆపర్చునిటీలో నేను I just want to give my best అనమాట. ఆ ప్రాసెస్‌లోనే నాకు టెన్షన్ ఎక్కువుంటుంది. అది అయిపోయిన తర్వాత ఔట్‌కమ్ అనేది నేను ఎప్పుడు పట్టించుకోను. యూట్యూబ్‌లో కూడా అదే జరుగుతుంది. చాలామంది అక్క నీకు 1,00,000 సబ్‌స్క్రైబర్స్ అవ్వాలి. నీకు ఇంకా వ్యూస్ రావాలి. ఇలా నాకు 2 డేస్‌కి ఒక మెసేజ్ అన్నా పెడుతూనే ఉంటారు ఇన్‌స్టాగ్రామ్‌లో personal DM. But I don't know, నేనెప్పుడు ఆ రకంగానూ ఆలోచించలేదు. I know చాలామంది నమ్మరు ఇలా చెప్తే. బట్ ఆ రకంగానూ నేను ఆలోచించలేదు. దానికోసం నేను ఏ ట్రై కూడా చేయలేదు. Because YouTube algorithm work చేసే విధానం చూస్తే నేనింకా చాలా చాలా చేయాలన్నమాట. లైక్ షార్ట్స్ కానీ, రీల్స్ గానీ ఇంకా చాలా చేయాలి. అప్ టు డేట్ ఉండాలి. ఇలా చాలా ఉంది. I just don't want to fall into that rat race. నేను చాలా ప్రశాంతంగా ఏదో ఇష్టంగా నా లైఫ్‌ని డాక్యుమెంట్ చేసుకుందామని యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశాను. ఇన్‌ఫాక్ట్ నాకు తెలియకపోతే ఎవరికైనా ఫస్ట్ ఒక ఇంగ్లీష్ ఛానెల్ ఉండేది. 5 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో క్రియేట్ చేశాను. అప్పుడైతే నేను మంచి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత వ్లాగ్స్ అది చూసి ఇవే ఎక్కువ రీచ్ ఉంటున్నాయని చెప్పి అప్పుడు నాకు కూడా ఇది నచ్చింది. ఈ this idea of documenting your life చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడు ఎప్పుడైనా వెనక్కెళ్ళి యశిక చిన్నప్పుడు వీడియోస్ అవి ఇప్పుడు కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. అక్క అప్పుడు మాధవ్, యశిక ఎంత బాగా ఫైట్ చేసుకుంటూ ఉంటారు కదా! ఇలా కొన్ని కొన్ని మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానెల్‌లో. అప్పట్లో వ్యూవర్స్ ఎంజాయ్ చేసినవి. వాళ్ళు ఇప్పటికీ ఎళ్లి చూస్తూ ఉంటారు. నాకు ఇప్పుడు ఆ స్క్రీన్ షాట్స్ పెడుతూ ఉంటారు. సో, అలా చూసుకుంటే చాలా బాగా అనిపిస్తది. గుర్తుపట్టారా ఆ గొంతు? Hey foodies, Vismai food channel చూస్తున్నాడు. రవ్వ కేసరి చేద్దాం అనుకున్నాం కదా! సో, వీడియో యూజ్ చేద్దాం కదా అని. ఎంతమంది ఫాలో అవుతారు చెప్పండి?
చూడటానికి ఎలా ఉంది?
చూడటానికి బాగాలేదు, దాన్ని మనం ఇంప్రూవైజ్ చేయాలి.
చూడటానికి బాగాలేదా?
అలా ఉండకూడదు,
చూడటానికి బాగుండే రెసిపీసే కదా చూస్తారు మీరు.
అలా ఉండకూడదు. అంటే ప్రాసెస్ ఇంపార్టెంట్, అవుట్కమ్ అంతా మన చేతుల్లో ఉంటాయి.
ఓ అచ్చా, ఓకే ఓకే.
ఈ స్వీట్స్ షుగర్ అని ఎక్కువ చేయం కదా! సో, ఆ కొలతలు అవి పెద్దగా గుర్తుండవు అనమాట. అందుకే ఒక వీడియో చూసి చేద్దాం కదా అని. అండ్ యాహ్! యూట్యూబ్ గురించి, ఇంటర్వ్యూ గురించి చెప్తూ ఉన్నాను కదా! So, just take life as simple as possible. అంటే one day at a time అన్నట్టు అనేది నా పాలసీ అనమాట. ఇప్పుడు మనం ఉన్న ఈ జనరేషన్‌లో అసలు really it's important to slow down and చాలామంది అది ఫాలో అవుతూ ఉన్నారు కూడా. అలా అని ఏది గ్రాంటెడ్‌గా కూడా తీసుకోకూడదు. ఏ వయసులో కష్టపడాలో ఆ వయసులో ఖచ్చితంగా కష్టపడాలి. అండ్ అవుట్‌కమ్స్ గురించి వదిలేసి హ్యాపీగా ఎంజాయ్ చేయాలన్నమాట.
I don't like the cake.
A mummy,
I don't like any other cases except that green one.
నేను చెప్పేది అర్థమవుతుందా నీకు?
Aha,
దానికన్నా అద్భుతమైన కేసరి.
మళ్ళీ కేసరి తింటారా అని
ఇంకా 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 అంటూనే ఉంటావా?
కే నువ్వు కేసరి తింటావా?
నో,
ఆ! నువ్వు ఇంకా, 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 ఇంకా అంటానే ఉంటావు నువ్వు.
నేను ట్రై
అట్లా ఉంటది.
ఇంక లేదనుకో మళ్ళీ ఇంకా చేయాలి.
ఇంకా లేదనుకో ఇంకా చేయాల్సి ఇంకా ఇంకా, ఇంకా, ఇంకా అడుగుతానే ఉంటదంట.
కేసరియా?
బావుందంటే.
ఆహా!
ఆ!
ఆహా!
బాలేదనుకో నేను ఇంకా కానను.
ఆ!
బాలేదంటే ఇంకా ఇంకా అందంట.
అవునా?
అప్పుడు ఇంకా ఇంకా అంటే అయిపోతే మీరు మళ్ళీ చేయాల్సి వస్తుందంట.
ఆ!
హుహు.
Good deal. Same. Why am I here, Mom? Nana?
వచ్చేసావు నిద్రలో. నిద్రలో వచ్చేసావులే.
No. చెయ్యను.
పొద్దు పొద్దున్నే ఎవరిచ్చారవి?
Nana.
పొద్దు పొద్దున్నే గుడ్ గర్ల్స్ లాగా ఉప్మా తినేశారు.
తినిపిస్తే తిన్నారు.
అయినా గాని పొద్దు పొద్దున్నే పిల్లకాయలు ఉప్మా అంటే కొంచెం.
Excuse me. Somebody needs a sofa to sit on, obviously.
ఇంక నేను వంట చేసుకోవద్దా కిచెన్‌లో? మన Kitchen ఉండేదే ఇదిగో ఈ 4 అడుగులు.
No.
మంచిగా ముగ్గురొచ్చి కూర్చున్నారు.
No, you're not allowed to cook here.
హ్మ్.
Yeah. You can cook on a barbecue.
Barbecue.
Outside.
ఆ! మన బ్యాక్ యార్డ్‌లోకెళ్దామా? ఏం డాడీ ఓపెన్ చేద్దామా మన బార్బిక్యూ?
ఓపెన్ చెయ్. చానాళ్ళ నుంచి క్లోజ్ చేసున్నాం కదా! వావ్!
నిజమా?
నిజం! మనకి బ్యాక్ యార్డ్ ఉంది కదా! విండో తీస్తే వెళ్ళిపోవచ్చు బయటికి.
యా.
విండోలోంచి వెళ్ళిపోవచ్చా?
ఆ!
డోర్ కూడా కాదు.
డోర్ కూడా అవసరంలా.
ఓకే.
ఏ
యషిక బర్త్‌డే మన యానివర్సరీ అక్కడేనా?
అక్కడే.
బ్యాక్ యార్డ్‌లో?
నిజమా?
ఆ! నిజం.
Mummy, I just want to realize all the
అక్క birthday.
హ్మ్.
surprises. I can't wait.
అది.
No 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 no.
అక్క ఫ్లోర్‌లో అక్కుంటది. హుహు.
Rather than I didn't even get a good sleep. I was thinking what the surprise
A!
అందుకే నీకు చెప్పకూడదు. ఇడియట్.
is.
Surprise is a surprise. నీ బర్త్‌డే రోజే తెలుస్తది. దానికోసం నువ్వు నిద్రపోకుండా ఉండకూడదు.
నా బర్త్డేకి మేము
చిన్నప్పుడు నాకు కూడా బర్త్‌డేస్ అంటే బాగా ఇష్టం. ఒక 1 మంత్ నుంచి నేను రాసుకునేదాన్ని. 30 days, 29 days, 28 days ఒక్కొక్క రోజు అయితే స్ట్రైక్ ఆఫ్ చేసుకునేదాన్ని. చాక్లెట్స్, కొత్త బట్టలు, చాలా పిచ్చ క్రేజ్ ఉండేది.
నానా
నాకు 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 నిద్ర పట్టేది కాదు.
అవునా?
తెల్లారి బర్త్‌డే అయితే నిద్ర పట్టేది కాదు అంతే. కొత్త బట్టలేసుకోవచ్చు కదా!
ఆ!
అప్పుడు కొత్త బట్టలు కొనుక్కొని ఉంటాము.
ఆహాహా!
నానా
కొత్త బట్టలేసుకెళ్ళి స్కూల్‌లో సెగలు పట్టొచ్చని చెప్పి నిద్ర
మమ్మీ
అదే అదే. మీకు కొంచెం స్టైల్ ఎక్కువగా.
పట్టేది కాదు.
మమ్మీ ప్లీజ్ నా బర్త్డేకి మేము
ఏ చెప్పమ్మా. ఎవరమ్మా Maeve?
Meow.
Who is Maeve?
Meow.
ఒక్క ఫ్రెండ్ చేసుకుంది స్కూల్లో.
నా టూ Naila
ఒక్క friend. Naila is not your friend అన్నావు?
$2.
నా బర్త్డే.
వాళ్ళు 2 రావాలా?
అసలు నీ బర్త్డే ఎప్పుడు చెప్పు మళ్ళీ మాకు.
ఏప్రిల్.
వా చాలే ఆ ఏజ్కి ఏప్రిల్
ఏప్రిల్లో ఎప్పుడు?
7.
7th అంట. ఓ డియర్.
ఏప్రిల్ 5.
ఎక్కడ చేసుకుందాం ఇయర్ నీ బర్త్డే?
టర్కీలో. I know
టర్కీలో.
ఛీ!
టర్కీలో షిప్ బర్త్డే కనెక్ట్ అయింది బాగా. మాట్లాడితే టర్కీకి వెళ్దామా, షిప్ లో బర్త్డే చేసుకుందామా
మళ్ళీ
అమ్మాయి
అంటది.
మళ్ళీ
నొప్పులు అమ్మాయి లేవండి ఇంకా. చికెనా చికెనా
నాన్న is happy.
చికెనా చికెనా చికెనా
Chicken lovers.
చికెనా?
Chicken smell.
Smell వచ్చేసిందా? మూత తీయంగానే వచ్చేసింది నీకు స్మెల్.
Mama, I do that.
బీరకాయ ఎవరు తింటారు?
బీరకాయ
Me! No way!
మెష్వి బీరకాయ,
No.
యశిక మిష్కి తింటారులే.
యష్క బీరకాయ?
No.
No బీరకాయ, బీరకాయ డాడీ
No. No. No!
నో వే,
నేను తినాలా?
నువ్వు తినకూడదు.
తినకూడదు.
ఓకే, చికెన్ ఎవరు తింటారు? మెష్వి?
Me. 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 Me.
Come on come on come on. ఇదిగో మోల్డ్ రిమూవర్
బ్లాక్ మోల్డ్ అంట. ఏంది మోల్డ్లో కూడా కలర్లు ఉన్నాయి.
తీసుకోండి అటందరూ.
బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఆ తర్వాత క్విక్గా షాపింగ్ వెళ్ళి ఏదో కావాల్సినవి తీసుకొని వచ్చి ఆ తర్వాత I started cleaning అనమాట. ఈ ఇంటర్వ్యూ అన్ని రోజులు కూడా దగ్గర దగ్గర 3 వారాలు 4 వారాలు అనుకుంటాను. పెద్దగా ఇంటి గురించి పట్టించుకోలేదు. ఒక స్టేజ్లో మాధవ్ ఏంటి ఇలా అయిపోతున్నావు నువ్వు అసలు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వద్దు, ఎందుకు ఇలా అయిపోతున్నావు అని అన్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ ఇంటర్వ్యూ ప్రిపరేషన్ మీదే కాన్సన్ట్రేట్ చేశాను. అండ్ ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను లాస్ట్ వీడియో చూడండి మీరు ఇన్ కేస్ ఎవరన్నా డీటెయిల్స్ తెలియకపోతే, నేను చెప్పాను కదా అపీల్ చేసుకోలేదు అని. సో నాతో పాటు మిగతా వాళ్ళందరూ చాలా ముందే ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయారనమాట, చేస్తారనమాట అప్పీల్ చేసుకున్న వాళ్ళు. నేను చేసుకోలేదు కాబట్టి నేను లైట్ తీసుకొని అసలు ఇంకా పోనీలే నా జాబ్ పోతుంది అన్నట్టు ఉండిపోయాను, పట్టించుకోలేదు. సో నాకున్న టైము చాలా తక్కువ, దానికోసం నేను ఇంకొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది లాస్ట్ మినిట్ కాబట్టి.
కింద పడిపోయాను నాన్న, నేను అన్ని తీస్తాను, వెళ్ళు. నువ్వు తొక్కద్దు, తొక్కే ఉంటే అవి మళ్ళీ తీయలేవు. గో.
అన్నిసార్లు తలుపు తీయకమ్మా.
ఏమండి?
ఇది another day. Literally I think 3 or 4 days తీసుకున్నాను to clean the entire kitchen. అంటే ఆల్మోస్ట్ అంతా అన్నీ నేను వాడే ఈ డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసి రీస్టాక్ చేసి పెట్టాను. ప్రొవిజన్స్ అన్నీ కూడా తెచ్చినవన్నీ ఆ కవర్లో అలా ఉండిపోయాయి అనమాట. అవన్నీ చిన్న చిన్న పనులే కానీ నేను అసలు ఏం చేయలేదు. ఎలాగో ఆ కంటెక్స్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను ఇప్పుడు ఎంత ఎఫర్ట్స్, ఎంత కాన్సన్ట్రేట్ చేసి నా 100% ఇచ్చి ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యాను, నేను చేసే యూట్యూబ్ వీడియోస్ కూడా అంతే చేస్తాను. సో ఇలా ఇప్పుడు మీరు చూసినట్టయితే I try to shoot in different angles వీలైనంత వరకు. అండ్ బయటకు వెళ్ళినప్పుడు నేను తీసే ఈ నేచర్ షార్ట్స్ కానీ అవన్నీ చాలాసార్లు వాక్కి వెళ్ళినప్పుడు కూడా అరగంట వాక్ గంట పట్టిపోతుంది. Because నేను డిఫరెంట్ యాంగిల్స్లో చూసి దాంతో నాకు బెస్ట్ అనిపించింది పెడుతూ ఉంటాను అనమాట. పిల్లలు మాధవ్ ఎక్కడో వెళ్ళిపోతూ ఉంటారు, నేను ఎక్కడో ఉండిపోతాను, చాలాసార్లు జరుగుతుంది ఇది. అండ్ ఈవెన్ మ్యూజిక్ కూడా చాలా టైం స్పెండ్ చేస్తాను. అండ్ నేను మ్యూజిక్కి పే కూడా చేస్తాను అనమాట. సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను because I want to give the best music. మంచి మ్యూజిక్, నేచరు అన్నీ కలిపితేనే కదా. So I just want to give the best product. ఒక్కొక్కసారి కొన్ని ర్యాండమ్ వీడియోస్ యూట్యూబ్లో అలా చూస్తూ ఉంటే మంచి రీచ్ ఉన్నవి చాలా నార్మల్గా ఉంటాయి అన్నమాట వ్లాగ్సే. కంపేర్ చేయట్లేదు, బట్ then అలాంటప్పుడు మనం ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నాం కదా అని అనిపిస్తుంది. కానీ that's what I enjoy కదా. అలా ఏమన్నా నేను తీయకుండా చాలా నార్మల్గా ఆ వీడియోస్ పెట్టేసినప్పుడు కూడా ఎడిట్ చేసే టైంలో మళ్ళీ వెళ్ళి నేను బయట అలాంటి వీడియో షార్ట్స్ తీసుకొచ్చి మధ్యలో పెడుతూ ఉంటాను అనమాట. అప్పుడు రియలైజ్ అవుతాను, ఓకే that's not me, నేనంటే ఇంతే, ఇలానే ఫాలో అవుతాను, ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తాను, not the outcome అని నన్ను నేను చాలాసార్లు డిస్కవర్ చేసుకుంటూ ఉంటాను. So it's not about the end result, it's all about the process. అది మాత్రమే చెప్పాలనుకుంటూ ఉన్నాను for all the youngsters out there. So ఈ ర్యాట్ రేస్లో పడకండి, just enjoy your life, enjoy your moment and take it slow. It's okay, take it slow and give your best. ఏం చేస్తే దానిలో అడగకుండా చెప్తే ఉచిత సలహా అంటారు కదా, కానీ అంటే మీ టైం తీసుకొని నా వీడియోస్ చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదో ఒక అంటే మంచి చెప్పాలి అని నాకు అనిపిస్తుంది, అందుకే చెప్తాను. Because ఒక ఏజ్ ఉంటుంది కదా, స్పెషల్లీ 25 నుంచి 35, 40 వరకు ఉంటుంది కదా, ఈ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మంచిగా కష్టపడి కొంచెం ఎర్న్ చేసుకొని, because ఇప్పుడు మన లైఫ్ స్పాన్ 60 ఇయర్స్ అనుకుంటే మనం 40 వచ్చేసేటప్పటికి మిడ్ ఏజ్ అయిపోయి ఉంటాము, మిడ్ ఏజ్ ఆల్మోస్ట్ దాటిపోయి ఉంటాము. సో కుదిరితే 22 ఆ ఏజ్ నుంచి, లేకపోతే 25 to 35, 40 ఉంటుంది కదా, ఇది ఇప్పుడు చాలా క్రూషియల్ ఏజ్ అని నాకు అనిపిస్తుంది.
ఆ?
Wait, wait, wait.
I heard that you broke out again.
What?
I heard that
3, 2, 1, go.
Come this way, let me be your friend.
Yeah. Wait.
My heart's open wide. We can live here. We can die. There's nothing to fear if you try. If you keep believing. Like rain falling soft from the sky, I'll tend to your needs. We can live here. We can die.
No.
Correct.
A. N.
A M.
A. N. A. Tim.
What?
Tim.
Tim.
Evening అలా వెదర్ బాగుండింది, ఇంకా ఆటమ్ కూడా ఎండ్ అయిపోతుంది. సో అలా వాక్ వెళ్ళాము.
నువ్వు ఫోనిక్స్ చెప్పు.
వాక్ వెళ్ళి ఇంక వచ్చిన తర్వాత బుక్ రీడింగ్. ఇదివరకు అయితే స్టోరీ బుక్ రీడ్ చేసేదాన్ని అండ్ మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చాను, ఇదిగో చెప్పాను కదా ఈ రీజన్ వల్ల. అండ్ ఆ తర్వాత మళ్ళీ బుక్ అంటే గుడ్ నైట్ బుక్ రీడ్తో పాటు ఇప్పుడు వాళ్ళ స్కూల్లో కూడా ఈ బుక్స్ ఇస్తున్నారనమాట. లైక్ ఫోనిక్స్ స్టార్ట్ చేశారు, చిన్న చిన్న వర్డ్స్ అవన్నీ. సో రోజుకి ఒకటి నేర్చుకొస్తుంది అనమాట, వీటిలో ప్రాక్టీస్ చేయించాలి. సో వాళ్ళ బుల్లి బుల్లి మైల్ స్టోన్స్. కాసేపు అయితే రోజు టైం స్పెండ్ చేస్తాం ఇద్దరితో నైట్.
ఏ కాదు కదా అక్కడ ఉండేది. సో సిట్. ఆగాగాగు చిన్నగా. సో ఏమంటున్నా? శామ్ సిట్ అంటున్నాడు టిమ్. ఓకే.
అంటే ఇప్పుడు ఈ బుక్ కొంతసేపు
Sam correct.
Mummy A N Tim A N
Tam correct. Tim Tam.
A Sam Sam
No no last లో ఉమ్ము ఉందా?
T.
Sat.
Ta.
Sat, correct. Tam sat.
Sound.
Wonderful. Meshvi book మొత్తం చదివేసింది తెలుసా?
Let's go.
దొంగ నా కోసం మళ్ళీ.
Da.
దా, ఇట్రా, నాకు ఇట్రా, నాకు ఇట్రా.
పర్లేదు, ఫోనిక్స్ బాగానే నేర్చుకుంది.
అవునా?
A M N.
5 5 5 5. Next.
ఆ రోజు నుంచి ఒక ప్రాక్టీస్ అయిపోయింది. మెష్వి బుక్ తీసుకొచ్చినప్పుడంతా ఒకసారి నాకు, ఒకసారి వాళ్ళ అక్కకి, ఒకసారి వాళ్ళ డాడీకి, ముగ్గురితో కలిసి చదవాలి. సో దానికి ప్రాక్టీస్ అవుతుంది కదా. సో అంతే ఇవాళ వీడియో అయితే. I hope you all enjoyed and thank you all so much for watching. See you all very very soon.
No.
D.
No.
Da.